ఆగ్రాలో యమునా నది పక్కన అందంగా నిలబడి ఉన్న తాజ్ మహల్ మన దేశం యొక్క అతి అద్భుతమైన నిర్మాణాలులో ఒకటి. షాజహాన్ అనే ముఘల్ సామ్రాట్ తన భార్య ముంతాజ్ మహల్ గుర్తుకోసం ఈ ప్రపంచంలో మర్చిపోమనొక స్మారకాన్ని కట్టించాలని అనుకున్నాడు. ఆమె పైకున్న ప్రేమని శిల్పాలలో రాసినట్టు ఈ ఆలయం రోజు కూడా ఒక ప్రేమగదలా నిలబడి ఉంది. తాజ్మహల్ నిర్మాణాన్ని చూడడానికి ప్రతి చోట నుండి శిల్పకారులు, కర్మాచారులు, కళాకారులు ఆగ్రాకి వచ్చారు. 20,000 మంది ఒకసారి కలిసి నిత్యం నిద్రాహారములు లేకా ఉండి పనులు చేసి ఈ గొప్ప ఆలయంని 22 సంవత్సరాల పాటు కట్టారు. సఫేద్ మర్మర, రంగురంగు రాళ్లు, అమూల్యరత్నాలు ఇలా అన్ని ప్రదేశాల నుండి తీసుకొని ఇక్కడే కలిపారు. తాజ్మహల్ని నువ్వు చూస్తే మొదలుగా మీద ఉన్న పెద్ద డోమ్, అది చుట్టూ ఉన్న నాలుగు మినారెట్స్, మధ్యలో ఉన్న సమాధుల మండపం అని అన్నీ ఒక్కసారి మీ కన్నుల మీద పడతాయి. మార్బుల్ మీద ఉన్న కాటుక కాటుక పువ్వు డిజైన్లు, పాషాణకళలో చేసిన అక్షరాల రంగులు మీ దృష్టిని ఆకట్టుకుంటాయి. అందరి కష్టం, కళా నిపుణం ఈ ఆలయంలో ఒక్కొక్క చిన్న రేఖలో కూడా ప్రతిబింబిస్తుంది. దీన్లో మధ్యభాగంలో ముంతాజ్ మరియు షాజహాన్ల సెనెటాఫ్స్ ఉంటాయి. వాటిని చూస్తే వారి మధ్య ఉన్న ప్రేమ ఎంత గొప్పదియో అర్థమవుతుంది. ఈ ఆలయం ఒక ప్రేమకు ప్రతీక, ఒక కళాశిఖరం, ఒక మనవీయ భావోద్రేకంలాగా నిలుస్తుంది. ప్రతి వెలుగుతో తాజ్మహల్ ఒక్క కొత్త రూపం చూపిస్తుంది. ఉదయంలో సొంత వెలుగులాగా ఉన్న మర్మర సాయంత్రంలో బంగారు రంగులో మెరుస్తుంది. రాత్రి చంద్రుని వెలుగు పడితే ఊపిరి తెగిపోయే అందంతో మెరిసిపోతుంది.